హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, తాయారు అయితే అక్కడ ఒక పోలీస్కి కాల్ చేసి ఆ పోలీస్ని ఏం అడిగింది అంటే, నీకు ఎంత డబ్బులు కావాలన్నా నేను ఇస్తాను, ప్రమోషన్ కావాలన్నా ఎలాగోలాగా చేపిస్తాను, కాకపోతే నాకు ఏం చేస్తావో తెలియదు, వాడు కావాలి నాకు అని అంటూ ఉంటే, కావాలి ఎక్కడున్నాడు వాడు అని అంటూ ఉంటే, అది వాడు కావాలంటే ఇక్కడ నా దగ్గర లేడు, అక్కడ సాధు నాయక్ జేడి ముందు ఉన్నాడు వాడు అనేసరికి మినిస్టర్ అయితే షాక్ అయిపోతుందన్నమాట. అంటే మరి ఇక వాడిని ఇక్కడికి రప్పించేది ఎలా అనేసి అంటూ ఉంటే, ఏం లేదు, సాధు నాయక్కి కాల్ చేసేసి నాకు గంగాధర్ని అప్పగించండి అనేసి మీరు చెప్పండి, మీరు ఆర్డర్ వేస్తే ఇది జరుగుతుంది అనేసి ఆ పోలీస్ అనడంతో సరేలే అనేసి కాల్ కట్ చేశాడనమాట. ఇక్కడ జేడీ అయితే గంగాధర్ని ఇంట్రోగేషన్ చేస్తూ ఉంటే గంగాధర్ అంతా ఒప్పేసుకుంటాడనమాట. అంటే ఈ మినిస్టర్ తాయారు వచ్చేసి ఏం చేసిందంటే ఒక ఫ్యామిలీని, అంటే ఒక ఇద్దరు భార్యాభర్తల్ని మరియు ఒక పాపని విషం పోసి వాళ్ళకి విషం అన్నం తినిపించేసి వాళ్ళని చంపేసిందనమాట. అందుకే వాడు ఏమంటున్నాడంటే తాయారు గురించి జేడి ముందు అంతా నిజం చెప్పేశాడనమాట. కాబట్టి జేడి ఏమంటుందంటే, సరే నువ్వు ఇదే విషయాన్ని కోర్టులోన చెప్పగలవా అని అంటూ ఉంటే, నేను చెప్పగలను మేడం, ఖచ్చితంగా నేను ఆ మినిస్టర్ చేసిన మోసాల్ని మరియు ఇన్స్పెక్టర్ కావ్య గారి నిజాయితీని నేను జనం ముందరు అలా ఇప్పటికీ ఇదే అనుభవిస్తున్నారు. కాబట్టి నేను మినిస్టర్ గురించి, మినిస్టర్ తాయారు గురించి మరియు ఇక్కడ వాళ్ళు కావ్య, ఇన్స్పెక్టర్ కావ్య గురించి నేను మొత్తం జనానికి చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను మేడం అనేసి గంగాధర్ అంటూ ఉంటే, సరే అయితే కోర్టుకి వెళ్దాంలేండి అనేసి జేడి అంటూ ఉన్నిందనమాట. కాకపోతే ఇక్కడ పెద్ద మిస్టరీ ఏం జరిగిందప్ప అంటే, మినిస్టర్ తాయారు వచ్చేసి సాధు నాయక్కి కాల్ చేసేసిందనమాట. కాల్ చేసి మీరు ఏ ఒక మనిషిని అరెస్ట్ చేశారు కదా, అంటే గంగాధర్ అనే వాడిని అరెస్ట్ చేశారు కదా, వాడిని వెంటనే ఇక్కడికి నా దగ్గరికి తీసుకొచ్చి అప్పగించేయండి అని అంటూ ఉంటే సాధు నాయక్ అయితే మైండ్ బ్లాక్ అయిపోతుందనమాట. అంటే ఈ విషయాలన్నీ తెలిసిపోయాయి కాబట్టి మరి ఇక ఎలా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నాడనమాట. అంటే నెక్స్ట్ ఎపిసోడ్లోన మినిస్టర్ దగ్గరికి ఆ గంగాధర్ని అప్పగిస్తారా లేదా కోర్టులో సరెండర్ చేస్తారా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.